నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. Thank you so much అండి. Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి, మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కదండి, మీది అనుకుంటే పొరపాటే ఇది, దయచేసి గమనించాలి. ఇది మీ రీడింగ్ అనుకుంటే పొరపాటే, మీది సపరేట్ ఉంటాయి ఎనర్జీస్. ఇది మొత్తము వస్తుంది కదా, విశ్వవ్యాప్తంగా వస్తుంది కదా. ఎవరి ఎనర్జీస్ ఎంత కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనండి, మనము వీడియోలోకి వెళ్దాం. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఒక నిమిషం అనుకోండి. మీ పర్సన్ నేము. ఓకే అండి, అనుకున్నారా? Queen of Swords, Five of Pentacles, Five of Wands, Page of Cups, Seven of Pentacles, Temperance, Page of Pentacles, Eight of Pentacles, the Chariot, Two of wands, ten of wands. Okay అండి. The world. ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world. Okay, మనము ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి, the చారియట్కి తెలుసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి ఏంటి? ఇంకా ఫైవ్ ఆఫ్ వాండ్స్ గొడవల గురించి ఏ విషయంలో భారంగా ఉన్నారు? ఓకే అండి. Ten of wands. Oh, the chariot. Okay, the emperor. Okay అండి. The fool card bottom of the deck వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అయితే మీరైతే వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలని మీకు బాస, వాళ్ళు వాళ్ళకి మీరు బాస. అంటే మీరు చెప్పినట్లు వాళ్ళు వినాలి అనేటువంటి కండిషన్స్ మీరు పెడితే మీరు వాళ్ళకు బాస్ అవుతారు. లేదు వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అంటే వాళ్ళు మీకు బాస్ అవుతారు. ఇదంతా కాదు అంటే మీ పర్సన్ ఒక బాస్ కంట్రోలింగ్లో ఉన్నారు. ఆ కంట్రోలింగ్ నుంచి బయటపడి కంపల్సరీ మీ దగ్గరికి వస్తారండి. ఆ బాస్ కంట్రోలింగ్ అంటే అక్కడ వర్క్ అంతా కంప్లీట్ చేసి లాంగ్ డిస్టెన్స్లో కదా, అంటే కంట్రీస్లో స్టేట్స్లో ఉన్న వాళ్ళు వస్తారు, లేదంటే టౌన్స్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారండి. వాళ్ళు మిమ్మల్ని మీ దగ్గరికి రావడానికి వాళ్ళు అక్కడ సెట్ చేసుకుంటా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు 3 టైప్స్ చెప్పిన ఏది కనెక్ట్ అయితే అయితే తీసుకోండి. ఫేక్ అని అదని ఇదని నేను నిన్న డిలీట్ చేసేసాను ఫేక్ అని. కింద వేరే వాళ్ళకి మంచిగా రిజనేట్ అయ్యి పెట్టిండ్రు వాళ్ళు. ఫేక్ అని ఎట్లా అనుకుంటావు? వాళ్ళ సొంతం అనుకుంటే ఫేక్ అవుతుంది. వాళ్ళు సొంతంగా తీసుకుంటే పర్సనల్ రీడింగ్ వాళ్ళకి ఫేక్ అయ్యేది ఏమయ్యేది తెలుస్తుంది కదండి. ఇది ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే మీలాగా గొడవ పడే వాళ్ళు వాళ్ళని ఎవరిని చూడలేదంట. అంటే మీరు చాలా మంచి గురించి గొడవ పడతారంట.
ఇలాంటి వాళ్ళని కొట్లాడి మాట్లాడే వాళ్ళనంటే మిమ్మల్ని చూస్తున్నారంట. మీరు ఎంత గొడవ పడినా, ఎంత మనస్పర్ధలు వచ్చినా, ఇంకో రకంగా చూడాలంటే మీ మధ్యలో ఎన్ని మనస్పర్ధలు వచ్చినా ప్రతి విషయంలోనూ మీరు వాళ్ళకి నచ్చుతున్నారు. గొడవ పడినప్పటికీ మీరు నచ్చుతున్నారు. మీరు చాలా మంచి వాళ్ళు కాబట్టి మీరు మీ మనస్పర్ధలు వచ్చినా కానీ మీరు కరెక్ట్ పర్సన్స్ అన్నట్లు మీరు ప్రతి విషయంలో కరెక్ట్గా ఉంటారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకే పేజ్ ఆఫ్ కప్స్ ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్ నుంచే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. పేజ్ ఆఫ్ కప్స్ చూసారండి. కానీ ఏదో మీరు మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారంటండి. లేదంటే మీరు బాగానే ఉంటే మీరే వాళ్ళకి హెల్ప్ చేసేటట్లుంటే మీ పర్సన్ మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నందుకు రాలేకపోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి ఈడ. ఇంకా ఏంటంటే the emperor ఏంటంటే ఫ్యామిలీ పరంగా గంభీరంగా హుందాతనంగా ఉంటున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదనంటే ఏదో ఇష్యూస్ ఫ్యామిలీ పరంగా బర్డన్స్ ఎక్కువయ్యి మీతో, ఇది ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. మొత్తం మీద బర్డన్స్ ఎక్కువయ్యి, లేదనంటే ఫ్యామిలీ పరంగా మంచి ఒక పెద్దలాగా ఈడ మనకి ఏమొచ్చింది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ఆ ఫ్యామిలీకి వీళ్ళే బాస్ అయ్యి ఉంటారు. అంటే బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎంపరర్లాగా అంటే బయటికి మాత్రం హుందాతనంగా గంభీరంగా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకి ఈడ తెలుస్తుంది ఫ్యామిలీ పరంగా కూడా బర్డన్స్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి చచ్చినంత పని అవుతుంది. కానీ మీరంటే ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, అంటే రాజు రాణి లాంటి పర్సన్స్, వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీలో చాలా బర్డన్స్ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా చాలా బర్డన్స్ ఉన్నాయి. అంటే ఇది ఫ్యామిలీకి సంబంధం లేదా అని అంటే ఫ్యామిలీ పరంగా కూడా తీసుకోవచ్చండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి మనీ సంపాదించడానికి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళకి అక్కడ వర్క్ బిజీ కూడా ఎక్కువ కావచ్చు అని తీసుకోవచ్చు. ఈడ మనకు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది కదా, బాస్ వాళ్ళని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. అక్కడి నుంచి బయలుదేరి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అంటే అక్కడ వర్క్ బిజీ ఎక్కువగా ఉంది, ఫ్యామిలీని చూసుకోవాలి మంచిగా అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉన్నప్పటికీ వాళ్ళు కాస్త ఇగో లాంగ్ డిస్టెన్స్ నుంచే చూస్తూ ఉన్నారు. కాకపోతే మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నందుకు వాళ్ళు కంపల్సరీ ఆడ వర్క్ చేయాల్సి వస్తుంది. మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయితే ఆ పాయింట్ తీసుకోండి. మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ని విడదీయనీకనా అంటే అది కాదండి, అది ధర్మం కాదు. ధర్మో రక్షితి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అలా ఎప్పుడు చెప్పను నేను. ఇది ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, ఏది బ్రదర్స్ సిస్టర్స్కి, ఇట్లా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు అని పదే పదే చెప్తున్నాను. The chariot card చూడండి అండి, మీరు ఎవరు మీది సోల్మేట్ బంధం అని వాళ్ళు తెలుసుకున్నారంట. వేరే వాళ్ళది బంధం ఎట్లా, మీది ఎట్లా, ఏదో మీకు రాసిపెట్టి ఉన్నందుకే మీరు ఒక ఫ్యామిలీ లాగా, లేకుంటే మీ ఫ్రెండ్షిప్, లేకుంటే మీ రిలేషను ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇగో మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారంట. డబ్బు ఎలా అయితే సంపాదించాలి అనేటువంటి మార్గాలను మీరు వెతుకుతున్నారంట. మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు, అంటే ఈడ మనకి టోటల్గా ఈ కార్డుని చూస్తే మీరు వాళ్ళ గురించి కానీ ఇంకెవరి గురించి కానీ పట్టించుకోవట్లేదు. మీ లైఫ్ ఏదో మీరు ఉంటున్నారంట. వాళ్ళు వచ్చినా మీరు పట్టించుకుంటారో లేదో అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు ఉంది. మీ ఇక్కడ మీ పరంగా ఆలోచిస్తున్నారంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ కాబట్టి ఫ్యామిలీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇది ఈ ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో అని అసలు రీడింగ్. ఫ్యామిలీ పరంగా మీరు చాలా కరెక్ట్గా ఉంటారు, గంభీరంగా, ఉందాతనంగా ఫ్యామిలీకి ప్రొటెక్ట్గా ఉంటారు. అసలు మీ ఫ్యామిలీ జోలికి ఎవరిని రానివ్వరు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకో రకంగా చెప్పాలంటే మీ ఫ్యామిలీలో వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక వాళ్ళ ఫ్యామిలీ పర్సన్గా కూడా వాళ్ళు భావిస్తున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ పర్సన్గా భావిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. The fool card, మీరు మనీ స్ట్రగుల్స్లో ఉన్నారంట. కానీ ఏ విషయంలో the fool card అంటే అతి తొందర లోపల మీరు ఈ మనీ స్ట్రగుల్స్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్లో ఉంటే వాళ్ళు కంపల్సరీ ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, రిలేషన్ పరంగా, మనీ పరంగా, కెరియర్ అన్నింటి పరంగా, హెల్త్ పరంగా, ఫ్యామిలీ పరంగా మీరు వాళ్ళు కలిసి ఉంటేనే మంచి ఫ్యామిలీ అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మంచి ఫ్యామిలీ పర్సన్గా, సోల్మేట్ బంధంగా, మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి రావాలని ఇగో మీరు చాలా తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు త్వరలోనే అని చెప్పేసి ఈ మెజిషియన్ కార్డు నుంచి మనం తెలుసుకోవచ్చు. ఈడ ఏంటంటే టోటల్గా మీరు మీ మధ్యలో ఎంత గొడవలైనా, ఇప్పుడు సపోజ్కి వైఫ్ అండ్ హస్బెండే గొడవ పడ్డారు, లేదంటే మంచిగా ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళే గొడవ పడ్డారు, లేదంటే మంచి ప్రేమికులు గొడవ పడ్డారు. కానీ మీరు చాలా కరెక్ట్ పర్సన్ అనేటువంటిది వాళ్ళు గుర్తించారు. అందుకనే మీ దగ్గరికి రావాలి. మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాగా వాళ్ళు మిమ్మల్ని భావిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ ఇగో వాళ్ళు వేరే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారండి. మీరు మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారు, కానీ మీకు మనీ పరంగా అడ్జస్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒక ఫ్యామిలీ అంటే మీతోటి ఉంటే బాగుంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు చాలా మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు అనుకుంటా ఉన్నారండి. ఇది మీరు ఆ ఇంటిని ప్రతిదాన్ని మీరు ప్రొటెక్టివ్గా అన్నిటినీ కాపాడేటువంటి వ్యక్తులు. మీరు త్వరలోనే ఒకవేళ బాస్ కంట్రోలింగ్లో ఉంటే త్వరలోనే బయటపడతారు అని చెప్పేసి అంటున్నారు. మొత్తం మీద మీలాంటి మనిషిని వాళ్ళు ఎక్కడ చూడలేదు అసలు. చాలా కరెక్ట్ మనుషులు మీరు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. గొడవలు పడినా మీరు మీ మధ్యలో స్ట్రగుల్స్ వచ్చినా కానీ వాళ్ళు మీ గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. సింపుల్గా తెలుసుకోవచ్చు. ఆ పర్సన్ నిజంగా ఈ రీడింగ్లో వచ్చినట్లు అనుకుంటున్నారా, లేదంటే వేరే ఎనర్జీస్లో ఉన్నారా? ఇవి ఎవరెవరివో కనెక్ట్ అవుతుంటాయి కదండి. మీరు ఒకవేళ అంత ఆతృతగా ఉంటే ఆ ఫేక్ అని అదని ఇదని మెసేజ్లు పెట్టే బదులు 111 చాలా చిన్న ఫీ కదండి. 100 రూపీస్కి 3 క్వశ్చన్లు ఎవరు చెప్తారండి? చెప్పొచ్చు మంచిగా. ఇంకా ఓ క్వశ్చన్ బోనస్గానే చెప్తున్నాను నేను. ఓకే అండి. ఒకవేళ మీదా కాదా అనుకుంటే మీరు తప్పకుండా 111, నేను ఈవినింగ్ ఇస్తానండి రీడింగు. 111 పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. WhatsApp number, Google Pay, PhonePe number ఇదేనండి. జట్టి శివలీల అని వస్తుంది. ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు చూసి మీకు రిప్లై ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టిండ్రంటే నేను 5:30 నుంచి నాకు అందుబాటులో ఉన్న సమయం నుంచి మీకు రీడింగ్స్ అయితే ఇస్తుంటానండి. Thank you so much. Remain పాజిటివ్లోకి రమ్మంటున్నారు. అదే పాజిటివ్లోకి రమ్మంటారు. రికవరీ మొత్తం మీద మిమ్మల్ని పాజిటివ్లోకి రమ్మంటున్నారు యూనివర్స్. ఇప్పుడు మీరు స్ట్రగుల్స్ అయినందుకే కదండి వీడియోలకు ఇలాంటి వీడియోలు చూసేది. నో, మీరు ఏం పాజిటివ్లోకి రావాలి అని చెప్పేసి వెనక్కి ఆలోచన చేయకండి. ఆ ఆలోచన కరెక్ట్ కాదు. మీకు కూడా మంచి సంతోషకరమైనటువంటి చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్, ఆపర్చునిటీ, మీకు అవకాశాలు కూడా రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి. With in the next few months లోపలనే రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి యూనివర్స్. ఇంప్రూవింగ్ హెల్త్, ట్రస్ట్, నమ్మనంట నమ్మండి. ఓకే అండి, ఇది రీడింగు. మరి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 333 అని చెప్పి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.